నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సునీల్ కనుగోలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యూహకర్త. ఈయన కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ సమ ఎన్నికల సమయంలో ప్రముఖంగా వినిపించినటువంటి వ్యూహకర్త పేరు ఇది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్తగా సునీల్ కనుగోలు పేరు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత విస్తృతంగా మారుమోగిందని చెప్పుకోవాలి. అయితే కర్ణాటక కాంగ్రెస్ గెలుపుకు కూడా అనుసరించినటువంటి వ్యూహాలనే సునీల్ కనుగోలు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అమలు చేశారు. ప్రతి సామాన్యుడికి కూడా కాంగ్రెస్ గ్యారంటీలను అర్థమయ్యేలా కూడా వివరించడంలో సునీల్ టీం సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. మరోవైపు వార్ రూమ్ని తెలంగాణలో ఏర్పాటు చేయడంలో కూడా కొంత సక్సెస్ అయ్యాడు. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రచారంలో భాగం కావడం లేనట్టుగా తెలుస్తోంది. గతంలో కాంగ్రెస్ టాస్క్ ఫోర్స్ మెంబర్గా రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఉంటారని పార్టీ ప్రకటించింది. అయితే తాజాగా ఆయన హర్యానా, మహారాష్ట్ర ప్రచారాలపైన దృష్టి సారిస్తున్నారని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. అయితే రెండు సంవత్సరాల క్రితం ప్రశాంత్ కిషోర్ టీం నుంచి వైదొలిగిన తర్వాత పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రజెంటేషన్తో సంబంధం లేని రెండవ కొంత హై ప్రొఫైల్ మాస్టర్ మైండ్గా ఖచ్చితంగా అవతరించారు సునీల్ కనుగోలు అని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే కొంత రీడిఫైన్మెంట్కు ఈ రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే టీంలు ఉన్నాయి. మరోవైపు రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా ఈ ఏడాది నిర్వహించేందుకు కూడా ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. అయితే ఏప్రిల్ మే నెలలో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మార్గనిర్దేశం చేసేందుకు కొంత పోల్ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు అందుబాటులో ఉండకపోవచ్చనే వార్త ప్రస్తుతం పార్టీలో కొంత కలవరపాటుకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు కూడా లోక్సభ ప్రచారానికి ఆయన గైర్హాజరు కానున్నట్లు కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఇది పార్టీకి కొద్దిగా ఎదురుదెబ్బ లాంటిదని కూడా అంగీకరించవచ్చు కూడా. అయితే అతను తన మేధా సంపత్తిని కాంగ్రెస్ పార్టీకి ఉపయోగించగలిగితే ఎక్కువ దీర్ఘకాలిక ప్రయోజనం కూడా పార్టీకి ఉంటుందని నమ్ముతున్నారు పార్టీ అధిష్టానం. అయితే బీజేపీ నుంచి కీలక రాష్ట్రాలను కాంగ్రెస్ పార్టీ చేజింకించుకోవాలన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. అయితే సునీల్ కనుగోలు కొంత ప్రస్తుతం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి సంబంధించినటువంటి ఆ సలహాదారుగా కూడా కొనసాగుతున్నారు. మరోవైపు కొంత పోల్ మేనేజ్మెంట్లో సునీల్ కనుగోలు సిద్ధాస్తులు అని చెప్పుకోవాలి. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాల్లో క్యాబినెట్ హోదాల్లో కూడా ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు స్పష్టంగా కొంత తెలంగాణలో అయినా కా కర్ణాటకలో అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచేందుకు మూల కారకుడు ఖచ్చితంగా సునీల్ కనుగోలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీదైనా కర్ణాటకలో బీజేపీ సర్కార్నైనా, ఇక్కడ బీఆర్ఎస్ అక్కడ బీజేపీ, రెండు ప్రభుత్వ వైఫల్యాల్ని మరోవైపు ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం కల్పించడంలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి సునీల్ కనుగోలు. మనం హ్యాష్ ట్యాగ్ యూలో గతంలోనే చెప్పుకున్నాం, సునీల్ కనుగోలు కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటుకు పనిచేయట్లేదు అనేది సో హ్యాష్ ట్యాగ్ you ముందే చెప్పింది. సో అదే ఇవాళ నిజమైంది. ఖచ్చితంగా సునీల్ కనుగోలు పార్లమెంటుకు పనిచేయట్లేదు అనేది స్పష్టంగా పార్టీ నేతల నుంచే కొంత అధికారికంగా ఇవాళ ధృవీకరణకు వస్తుంది. సో ఈ క్రమంలోనే మరి సునీల్ కనుగోలు లేకుండా పార్లమెంట్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి వెళ్తే ఎంత మేర సక్సెస్ అవుతుందనే ఒక ఆందోళన, కలవరపాటు ఇవాళ చాలామంది కాంగ్రెస్ పార్టీ నేతల్లోనే వినిపిస్తోంది. మరోవైపు సునీల్ కనుగోలుకి మనం గతంలోనే విశ్లేషించుకున్నటువంటి తీరుగా ఆయనకు కొంత సమయాభావం ఉండటం వల్ల మాత్రమే కొంత పార్లమెంట్ ఎన్నికలకు సమయం సరిపోదు కాబట్టి ఆయన పనిచేయట్లేదు అని ఆయనే స్వయంగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఇతర రాష్ట్రాలు ఏదైతే హర్యానా కానీ మహారాష్ట్ర ఇట్లాంటి రాష్ట్రాలు సునీల్ కనుగోలు కొంత విస్తృతంగా పనిచేసే అవకాశాలు ఉన్నట్టుగా కొంత పార్టీ నుంచి మనకు అంతర్గతంగా సమాచారం అందుతుంది. అయినప్పటికీ కూడా సునీల్ కనుగోలు పార్లమెంట్కి అయితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి హ్యాండ్ ఇచ్చాడని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఈ తరుణంలోనే మరి కాంగ్రెస్ పార్టీకి వేరే స్ట్రాటజిస్టులపైన డిపెండ్ కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇతర స్ట్రాటజిస్టులను నమ్ముకుంటుందా, లేదంటే సొంత స్ట్రాటజీలతో పోయి మరోసారి సక్సెస్ అవుతుందా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఫెయిల్ అవుతుందా? ఇవన్నీ కూడా పెద్ద ఒక చిక్కు వీడినటువంటి ప్రశ్నగానే మిగిలే అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వీటికి సమాధానం దొరకాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు అయ్యేదాకా కూడా ఖచ్చితంగా ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో సునీల్ కనుగోలు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో పని చేయకపోవడం పార్టీకి లాభమా నష్టమా? మీ రాజకీయ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.